హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తున్నారా? నేనైతే చాలా మిస్ అవుతున్నాను మా ఫ్యామిలీని, రిలేటివ్స్ని, మా ఊరు అన్నీ నేను మిస్ అవుతున్నాను. ఇంకేముంది, ఇక్కడ లండన్లో అసలు మేము ఫెస్టివల్స్ పెద్దగా చేసుకోము. ఎనీ ఫెస్టివల్ మాకు యాజ్ యూజువల్ నార్మల్గా పోతూ ఉంటుంది. సో ఈ వీడియో యాక్చువల్లీ ఫెస్టివల్ గురించి అయితే మాత్రం కాదు. మొన్న జస్ట్ ఒక ఒక నాలుగు రోజుల ముందు అనుకుంటా మేము బయట వెళ్ళినాము, షాపింగ్ వెళ్ళినాము. ఎందుకంటే ఈ ఊర్లో మేము షాపింగ్ అంటూ చేసేదంటే రెండు ఒక రేర్గా ఇయర్లీ ఒక టూ త్రీ టైమ్స్ షాపింగ్ వెళ్తుంటాము. ఎందుకంటే ఒకటి ఊరికి వచ్చేటప్పుడు మన ఫ్యా అంటే ఫ్యామిలీ రిలేటివ్స్ కోసం అని చెప్పి ఏమైనా షాపింగ్ చేస్తుంటాము. లేకపోతే ముఖ్యంగా దేనికోసం అంటే ఇక్కడ వింటర్, ఇక్కడ ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు చలి ఉంటే ఉంటుంది. సమ్మర్లో తక్కువ ఉంటుంది, వింటర్లో ఎక్కువ ఉంటుంది, అంతే. బట్ చలి ఉంటే ఉంటుంది. సో ఆ చలి కోసం అని చెప్పేసి మేము ఇక్కడ స్వెట్టర్లు, సాక్స్లు, గ్లౌజులు ఇవి కొంటుంటాం ఎక్కువగా మాకు నీ పిల్లలకి కానీ.
ఇంకా చెప్పేసి
రిమైనింగ్ ఈ డైలీ వేర్లు కానీ ఇంకా అవి ఇవి అయితే కదా కొంచెం గ్రాండ్ డ్రెస్లు అవన్నీ నేను ఊరికి వెళ్ళినప్పుడు అయితే మొత్తం పర్చేస్ చేసుకొచ్చేస్తుంటాను. సో దాని గురించి కూడా ఒక వీడియో వేద్దాం వేద్దాం అనుకున్నా. అవన్నీ కూడా నేను ఏం అవి షాపింగ్ వీడియో షాపింగ్ బ్లాగ్ ఒకటి వేద్దాం అనుకుంటున్నా. దానికి కూడా నాకు ఎడిటింగ్కి టైం దొరకట్లేదు. సో త్వరలోనే ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను.
చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పది రోజుల తర్వాత బయటకు వెళ్ళాను. ఎందుకంటే ఇక్కడ ఒకటి చలి, ఇంకొకటి వెళ్ళే వెళ్ళడానికి కారణాలు ఏం పెద్దగా లేదు బయట, అందుకని చెప్పి నేను వెళ్ళలేదు. సో ఈ షాపింగ్కి వెళ్ళినాం కదా మేము స్వెటర్లు తీసుకోవడానికి అని చెప్పేసి. సో ఇక్కడ అసలు ఆ కలెక్షన్స్ చూస్తుంటే కన్నా మైండ్ బ్లోయింగ్. ఒక స్వెటర్లోనే వెరైటీ వెరైటీలు ఉన్నాయి. స్వెటర్ ప్యాంట్లు కానీ, సాక్స్లు, గ్లౌజులు అవన్నీ చూస్తుంటే కన్నా పిచ్చెక్కిపోద్ది. మనం ఏది వదిలేది ఏది కొనేది అని అర్థమే కావ అర్థమే కాదు. అన్నీ ఉన్నాయి కలెక్షన్స్ అయితే. బట్ నేను లిమిటెడ్గా తెచ్చుకున్నాను. అందులో అక్కడ ఉండేది అసలు సముద్రం అంత ఉంది. నేను తెచ్చుకునేది జస్ట్ ఒక డ్రాప్ అంత కూడా లేదు మేము చేసిన షాపింగ్ అయితే. సో ఆ కలెక్షన్స్ చూపిస్తాను చూడండి. ఎందుకంటే జస్ట్ ఫర్ జీకే అంతే, జనరల్ నాలెడ్జ్ కోసమే. ఓ లండన్లో ఇలాంటి ఇన్ని ఉన్నాయా, రేట్స్ ఇంత ఇన్ని ఉన్నాయా, కలెక్షన్స్ ఇవి ఉన్నాయని జస్ట్ తెలుసుకోవడానికి అంతేగాని, ఎస్పెషల్లీ లండన్లో ఎవరైనా వచ్చి స్టే చేసుకునే వాళ్ళకి ఇది ఒక ఈ వీడియో యూస్ఫుల్గా ఉండొచ్చు. అంటే ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ ఏమున్నాయి, ఉన్నాయి కలెక్షన్స్ అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, దానికి తగ్గట్టే ప్రైస్లు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చూడండి. చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా లండన్కి వచ్చేవాళ్ళు లేకపోతే ఉన్నాయి లండన్లో ఓకే ఏం ఉన్నాయి ఇప్పుడు చాలా ప్లేస్ ఫారెన్లో ఏం ఉన్నాయో చాలా తెలుసుకోవడానికి కొంచెం మంది కొంతమందికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ ఎలా ఉంటాయి ఏమో, షాపింగ్లు ఎలా ఉంటాయి, బట్టలు ఎలా ఉంటాయి, క్లోత్స్ ఎలా ఉంటాయి, వింటర్ క్లోత్స్ ఎలా ఉంటాయి, ఇంకొన్ని కొంచెం మంది కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అంటే తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది చూడండి. సో ఇవి కలెక్షన్స్. సో మేము కొన్నాం కదా ఇవన్నీ కూడా, ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లు ఇక్కడైతే. ఇవన్నీ ఇంకా బేసిక్ లెవెల్ ప్రైస్లు ఇవన్నీ. దీనికన్నా ఇంకా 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 హై రేంజ్లో ఉన్నాయి బట్టలు, ఇంకా హై రేంజ్లో ఉన్నాయి ప్రైస్లు అయితే కన్నా, కాస్ట్ అయితే కన్నా. మేము చూసి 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 క్వాలిటీ బాగుండాలి, ప్రైస్ ఒక ఒకంత ఓకే మనం కొనగలే రేంజ్లో ఉంటే మేము కొన్నాము. ఇప్పుడు సాక్స్లు, గ్లౌజులు అవన్నీ చూస్తే ఇలా ఉన్నాయో చూడండి. గ్లౌజులు మనూరు ప్రైస్ ఇప్పుడు ఇక్కడ ఒక పౌండ్ వచ్చి మనూరు ప్రైస్కి నూట ఇరవై రూపాయలు చిల్లర, one twenty one twenty one rupees ఉండొచ్చు ఒక పౌండ్. సో ఆ లెక్కన మీరే లెక్కేసుకోండి ఎంత ఉండదు ఎంత ఉంటుందని చెప్పేసి ఒక్కోటి. ఇప్పుడు గ్లౌజులు అయితే కన్నా వన్ పాయింట్ ఎయిట్ పౌండ్ అని చెప్పేసి, అండ్ సాక్స్లు ఇవన్నీ త్రీ మూడు పౌండ్లు ఉన్నాయి. మూడు పౌండ్లు అంటే ఇంక మీరే ఆలోచించుకోండి మనూరు ప్రైస్లో ఎంత ఉంటుందని చెప్పేసి. నేను చెప్పేసిన కదా పౌండ్ వాల్యూ ఎంత అని చెప్పి. ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకేం వేసాను చూడండి. సో ఇవి జస్ట్ ఒక జస్ట్ ఒక బేసిక్ అంటే చాలా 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 చిన్న షాపింగ్ అని చెప్పుకోవచ్చు. నేను చూసి చూసి కొంటుంటాం, ఎక్కువ కూడా కొనం మేము ఇక్కడ. అవసరానికి తగ్గట్టే మేము షాపింగ్ చేస్తుంటాం ఇక్కడ. ఓ దామ్ దోమని చేసేంత సీన్లు అయితే ఇక్కడ ఉండవు, ఎందుకంటే ఇక్కడ దానికి తగ్గట్టు ప్రైస్లు కూడా వాచిపోతుంటాయి కాబట్టి. లండనా మచ్చాక. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూడండి ఈ shopping vlog, London shopping vlog చూడండి. మన ఇండియాలో కూడా నేను చేసిన షాపింగ్ వీడియో అన్నీ కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లండన్కి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో, ఈ స్మాల్ షాపింగ్ వీడియో వాళ్ళకి యూజ్ అవుద్ది. అండ్ మీకు కూడా జీకే కోసం, జస్ట్ ఫర్ జీకే ఈ వీడియో.